హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlogs స్వాగతం. పిల్లల లంచ్ బాక్స్లోకి కాయగూరలు ఏమీ లేనప్పుడు చాలా సింపుల్ రెసిపీ అనమాట, మసాలా రైస్. ఇది చాలా ఈజీగా చేసేయచ్చు. అంటే ఆల్రెడీ నేను షార్ట్లో అప్లోడ్ చేశాను, కాకపోతే వన్ మినిట్లో ఎవరికి అర్థమైనట్టు ఏం లేదు. నాకు కూడా తర్వాత వీడియో చూసిన తర్వాత కూడా వన్ మినిట్లో ఎవరికైనా అర్థం అవడం కష్టం అని చెప్పేసి ఇప్పుడు నేను మళ్ళీ ఫుల్ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను. ఇది మొన్న చేశాను, కాకపోతే ఆ రోజు నేను అంత షార్ట్ వీడియో మొత్తం డైలీ వ్లాగ్ అనేది షూట్ చేయలేదని ఒక్క షార్ట్ అప్లోడ్ చేస్తాను. కానీ ఎవరికి అది రెసిపీ అర్థం అవ్వట్లేదు. వీడియో చూస్తే నాకు అర్థమైంది. వీడియో కూడా ఆ రోజు కొంచెం క్లారిటీ కొంచెం బాగాలేదన్నమాట. అందుకే డీటెయిల్గా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో చాలా సింపుల్గా చేసి వచ్చి పిల్లల లంచ్ బాక్స్లోకి సూపర్ రెసిపీ. వీడియో మొత్తం స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే రైస్ని బాయిల్ చేసి పక్కన పెట్టుకోండి. మీ ఇష్టం, బాస్మతి రైస్ వాడతారా, నార్మల్ రైస్ వాడతారా, ఏదనేది మీ ఆప్షన్. నేనైతే ఎప్పుడు కూడా నేను మామూలు రైస్ వాడతాను. బాస్మతి రైస్ చాలా తక్కువగా నేను తీసుకుంటాను. ఫస్ట్ అయితే ఒక కళాయిలోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి పోపు అంతా బాగా వేగిన తర్వాత అప్పుడు ఉల్లిపాయ ముక్కలు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. ఇవి కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. అంటే మసాలా రైస్ కదని చెప్పేసి ఏవేవో మసాలాలు అవన్నీ యాడ్ చేయొద్దు. అంటే పిల్లలకి హెల్తీగా ఉండాలి, సింపుల్గా ఉండాలి, ఈజీగా అయిపోవాలి. అలాగని చెప్పేసి అన్నీ వేసిస్తే మసాలా రైస్ అని కాదు. మనకి వెజిటేబుల్స్ ఏవి లేనప్పుడు ఈజీగా సింపుల్గా లంచ్ బాక్స్ రెసిపీ చేసుకోవచ్చు. అంత ఈజీగా ఉంటుంది ప్రాసెస్. ఇంకా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత క్యారెట్ అనేది చిన్న చిన్న ముక్కలుగా మీ పిల్లలు తింటారంటే చిన్న చిన్న ముక్కలుగా వేసుకోండి. లేదు అంటే నేను చేసినట్టు అలా బాగా తురిమేసి వేసుకోండి. మా వాడు ఏంటంటే క్యారెట్ ముక్కలు వేస్తే తీసి పక్కన పెట్టేస్తాడు, అందుకని చెప్పేసి బాగా తురిమేసి వేసుకున్నాను. మనం క్యారెట్ వేసుకున్న తర్వాత మొత్తం బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ బాగా పైకి తేలుతుంది చూడండి, అప్పుడు అనమాట కొంచెం అంత కొంచెం ఆయిల్ తగ్గినట్టు అయిందని నేను ఆయిల్ వేసాను. లేదు మీకు సరిపోయినట్టు ఉందంటే స కొంచెంగానే వేసుకోండి. లేదు నెయ్యి వాడతానంటే నెయ్యి వాడండి, బటర్ వాడతానంటే బటర్ వాడండి, అది మీ ఆప్షన్కే వదిలేసాను. ఇదంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నేనేం చేస్తానంటే మసాలాలు ఏం పెద్దగా ఏమి వాడను. ఇందులోకి కాస్త ధనియాల పొడి, అలాగే కాస్త జీలకర్ర పొడి, నేను చికెన్ మసాలా ఉంటుంది కదా, ఆచి చికెన్ మసాలా అదైతే వేసుకుంటాను. అది కూడా మీకు వీడియోలో చూపిస్తాను. చాలా ఈజీగా అయిపోతుంది. ఇంట్లో అందరి ఇంట్లో కూడా క్యారెట్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది, టమాటా ఉంటుంది, కొత్తిమీర ఉంటుంది. నేనైతే కొత్తిమీర ఉంచను కానీ ఎందుకంటే తొందరగా పాడైపోతుంది. అది ఈ రెక్కలు ఏరేసి సెపరేట్ చేసి ఉంచేంత ఓపిక నాకు లేదు, అందుకే పాడైపోతుంది. కానీ ఎప్పుడు తేను. ఎప్పుడు నాన్ వెజ్ ఇచ్చినప్పుడు లేదా ఫైవ్ రూపీస్ చేంజ్ లేనప్పుడు అలా తీసుకుంటాను తప్ప తీసుకొచ్చి అయితే ఉంచను. అందుకు ఇంక ఇది బాగా ఫ్రై అయిపోయినప్పుడు, అది బాగా ఫ్రై అవుతున్నప్పుడే కాస్త టమాటాని పేస్ట్లో ప్రిపేర్ చేసుకుని అందులోకి తెల్లుల్లిపాయలు, ఒట్టి తెల్లుల్లిపాయలు వేయండి, పచ్చి అల్లం ఏం వేయొద్దు. తెల్లుల్లిపాయలు తొక్కలతో వేసుకొని మనకి మిక్సీ పెట్టుకోండి. మెత్తగా చేసుకుంటారా కచ్చాపచ్చాగా చేసుకుంటారా మీ ఇష్టమే. నేను కొంచెం అటు ఇటులా ఉన్నట్టు చేశాను. ఇదంతా బాగా పేస్ట్ అయిపోయిన తర్వాత ఈ క్యారెట్ తురుమన్ని పోపు అంతా వేగుతుంది కదా, అందులోకి వేసుకోండి. మనం అల్లం వేసుకోవడం వల్ల ఏంటంటే బిర్యానీ టేస్ట్ వచ్చేస్తుంది. ఈ టేస్ట్ వేరు సెపరేట్గా ఉంటుంది, ఆ టేస్ట్ అనేది సెపరేట్గా ఉంటుంది. అంటే అల్లము తెల్లుల్లిపాయలు వేసి మనం రైస్ తాలింపు పెడితే ఒక టేస్ట్ వస్తుంది. ఓన్లీ తెల్లుల్లిపాయలు వేసి నేను చెప్పినట్టు ఇలా మసాలా అనేది ప్రిపేర్ చేసుకొని ఫ్రై చేసుకొని మసాలా రైస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా వెరైటీగా ఉంటుంది, సూపర్ అనిపిస్తుంది అనమాట మీకు టేస్ట్ తినేటప్పుడు. ఇంకా ఇదంతా బాగా ఫ్రై అవుతున్నప్పుడే ఇది మనకి టమాటా వేసినప్పుడే కొంచెం సాల్టు, అలాగే నేను చెప్పిన మసాలాలన్నీ వేసుకోండి. నేనైతే కారం మళ్ళీ యాడ్ చేయట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేను ఈరోజు చేసిన రైస్లో పచ్చిమిర్చి వేసాను, గరం మసాలా వేస్తాను, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి వేస్తాను కాబట్టి పిల్లలు అంత స్పైసీ తినలేరు, కారం ఇంకా అడ్జస్ట్ అవ్వరు కాబట్టి నేనైతే వెయ్యట్లేదు. మీకు పెద్దవాళ్ళు తింటారు, కొంచెం పిల్లలు స్పైసీగా తింటారు అంటే మీరు వేసుకోవచ్చు, మీ ఆప్షన్ అదనమాట. ఇంకా పోపు అంతా బాగా బాగా ఫ్రై అయిపోయినప్పుడు ఆయిల్ చూసారా ఇలా సైడ్ నుంచి పైకి వచ్చేటప్పుడు, ఎందుకంటే మనం ఇంకా ప్రత్యేకించి ఇంకేమి మనం ఇందులోకి ఇంకా ఉడకబెట్టడాలు చేయడాలు ఆ ప్రాసెస్ ఏమి ఉండదు కాబట్టి అలా కొంచెం అంతే కొంచెం నేను నెయ్యి వేసాను. ఇంకా ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయినప్పుడు, అంటే మామూలుగా అయితే నెయ్యి అంత మస్ట్ అండ్ షుడ్గా వేయాలని కాదు, కొంచెం మంచిది, హెల్త్కి కూడా మంచిది, టేస్ట్ కూడా బాగుంటుందని కొంచెం అంటే కొంచెం నెయ్యి వేసాను. ఈ పోపు అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు మనం మసాలాలన్నీ కూడా వేసుకోవాలి. ఆ వీడియో అనేది కొంచెం మిస్ అయినట్టు అయింది. నేను చెప్పిన మసాలా అనమాట. ఏంటి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, చికెన్ మసాలా ఇవన్నీ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత రైస్ వేసుకోండి. బాగా రైస్ బాగా బాయిల్ చేసి చల్లగా అయిన రైస్ వేసుకుంటేనే మనకి కలుపుకునేటప్పుడు అంతగా ముద్ద అవ్వదు. అంటే కొంచెం చల్లగా అయ్యాక వేసామనుకోండి రైస్ అనేది ఎక్కువగా కలపడం వల్ల అంతగా ముద్ద అయిపోవడం, ఇరిగిపోవడం అవేమి ఉండదు. ఇంకా ఈ మసాలాలంతా రైస్కి బాగా పట్టేటట్టు హై హైలోనే గ్యాస్ అనేది హైలో పెట్టుకుని బాగా కలుపుతూ ఉండండి. బాగా కలిపాక ఈ మసాలా అంతా రైస్కి అంతా పట్టేసిన తర్వాత మా పిల్లలకి కొంచెం మసాలా రైస్ అన్నా లేదా అన్నం తాలింపు అన్నా ఉల్లిపాయ అన్నం అన్నా ఏదైనా కొంచెం పలుకులు ఉంటే చాలా ఇష్టము. అందుకని నేను ముందుగా పోపు వేసే ముందు అదే ఆయిల్లో పలుకులు వేపి పక్కన పెట్టేశాను. ఇంకా రైస్ అంతా బాగా మసాలా పట్టేసిన తర్వాత ఆ పలుకులు వేపేసి కాస్తంత నిమ్మరసం పిండేసి ఉంటే కొత్తిమీర వేసుకోండి. నేను ఏ రైస్ చేసినా మీకు ముందుగానే చెప్పేస్తున్నాను. ఈ కొత్తిమీర, పలుకులు, కొన్ని కొన్ని ఐటమ్స్ అనేది మీకు ముందు చెప్తున్నాను కదా, అవి మీ ఆప్షన్ అనమాట. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా అవన్నీ వేసుకొని బాగా కలిపి హై ఫ్లేమ్లో పెట్టి వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటుందండి. చలికాలం ఇటువంటి ఈజీ ప్రాసెస్ రైస్ చాలా బాగుంటుంది. పిల్లలకి ఏంటంటే ఎనీ టైం సాంబారు రసం కాకుండా అప్పుడప్పుడు వారంకి ఒకసారి రెండుసార్లు ఇలాంటి రైస్ పెట్టండి, డిఫరెంట్గా ఉంటుంది, వాళ్ళకి తినడానికి ఇష్టంగా అనిపిస్తుంటుంది అనమాట. అంటే నేను కూడా చేస్తూ ఉంటాను, అలాగని సాంబారు రసం పప్పు అలా పెట్టనని కాదు, అప్పుడప్పుడు రెగ్యులర్గా కాకుండా ఇలా ఇస్తూ ఉండండి, చాలా మంచిది. ఇదైతే ఇది బుధవారం రోజు మార్నింగ్ బ్లాగ్ అనమాట, అక్కడ నుంచి కంటిన్యూ చేస్తాను. ఇది ముందు రోజు ఒకటి ఒక వీడియో, ఆ రోజు డైలీ బ్లాగ్ అనేది అప్లోడ్ షూట్ చేయలేదు.
ఆ రైస్ ఒకటే చేశాను. ఆ తర్వాత నేను వీడియో అనేది ఏం షూట్ చేయలేదు, వీడియో అనేది తీయలేదు కదా, అందుకని ఆ రోజు వ్లాగ్ అనేది. కానీ రైస్ అయితే కంపల్సరీగా ప్రతి మదర్కి ఇది తెలియాలి, లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసే వాళ్ళకి అని చెప్పేసి మళ్ళీ వ్లాగ్ అనేది చేశాను అనమాట. ఇది బుధవారం ఈరోజు బ్లాగ్, ఈరోజు నిన్న బుధవారం రోజు బ్లాగ్ ఇది. ఇంకా మార్నింగ్ లేచి అన్ని నీట్గా క్లీన్ చేసుకొని దీపం పెట్టుకొని బయట గుమ్మం కడిగి ఆ ప్రాసెస్ అంతా ఉదయం చేయవలసిన ప్రాసెస్ అంతా చేసేసానండి. ఇంకా అది అయిపోయిన తర్వాత ఈరోజు పిల్లల లంచ్ బాక్స్లోకి ఏంటంటే ఎగ్ ఎగ్ బుజ్జి ఉన్ను ఇప్పుడులాగా రసం అది పెడుతూనే ఉన్నాను. ఈరోజు ఏంటంటే రైస్ కొంచెం ఎక్కువగా పెట్టేశాను అనమాట. అంటే ఈరోజు రసము అంటే ఎగ్ బుజ్జి రసం అన్నం తినేసి స్కూల్కి వెళ్ళిపోతారని చెప్పేసి లంచ్ బాక్స్ కూడా ఉదయాన్నే ప్రిపేర్ చేశాను. ఈరోజు కాస్త మిషన్ పని ఉంది, ఇంకా పండగ దగ్గరకు వస్తుంది కాబట్టి ఇంకా మిషన్ పని కొంచెం ఎక్కువగా ఉంటుందని గబగబా గబగబా అన్నీ చేస్తూనే ఉన్నాను. ఇంకా గబగబా చేస్తూ బట్టలు కూడా ఉదయాన్నే ఇంకా సగం వరకు అయితే తడిపిస్తాను. వాటర్ కొంచెం ప్రాబ్లం అవుతుంది, అంటే వేరే వాళ్ళు మోటార్ వాటర్ వచ్చేటప్పుడు సరిగ్గా వాటర్ వేయరు అనమాట. అది వాషింగ్ మిషన్ వేస్తే తిరుగుతూ తిరుగుతుంది, వాటర్ లేక ఆగిపోతుంది. మళ్ళీ వాళ్ళు ఎప్పుడు వాటర్ వేస్తే అప్పుడు బట్టలు అలా చూస్తున్నారు నా కోసం అని చెప్పేసి నేను ఉదయాన్నే నీట్గా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత తడిపేద్దామని ముందుగానే నానబెట్టేసాను. ఈ లోపు అయితే ఒక పక్క పిల్లలకు వేడి నీళ్ళు పెట్టాను, ఒక పక్క టీలు పెట్టాను. టీలు అవుతున్నాయి. ఇంకా రై వాళ్ళకి లంచ్ బాక్స్ కూడా ప్రిపేర్ చేసేసి పాపకు జడ కూడా వేసేసాను అనమాట. ఆల్మోస్ట్ మొత్తం మార్నింగ్ పిల్లల లంచ్ బాక్స్ రెసిపీ, అలాగే మార్నింగ్ ఎంతవరకు మనకు వంట అది అవ్వాలో అంతవరకు వంట అయితే ఫినిష్ చేసేసానండి. ఎగ్ బుజ్జి ఏంటంటే నేను మరీ ఎక్కువగా స్మాష్ చేయను, అక్కడక్కడ ముక్కలుగా తగిలినట్టు ఉంటే బాగుంటుందని చెప్పేసి అలా ఉంచేస్తాను. ఇంకా పాప అయితే ఎగ్ బుజ్జి రసం అన్నం తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. మా వాడికి ఎగ్ బుజ్జి చేసామంటే ఖచ్చితంగా నా అన్నంలో కలిపి ఇవ్వాలి, చాలా ఇష్టం. అందుకని చెప్పేసి వాడికి అలా ఇచ్చేసాను అనమాట. అంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు మాత్రం రసం వేసి ఇచ్చాను, ఇంట్లో తింటే ఇలా ఇచ్చేసాను. ఇంకా లంచ్ బాక్స్లో అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇంకా వాటితోని ఏదైతే మనం నేను ప్రిపేర్ చేస్తానో వాటితోనే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఈరోజు కొంచెం బ్రేక్ పెట్టానులేండి. తనకు బిస్కెట్ ప్యాకెట్, దీనికో బిస్కెట్ ప్యాకెట్ పెట్టాను. డైలీ పెడతానని కాదు, ఉంటే పెడతాను. అంటే నేను పాలకి వెళ్ళాను అనుకోండి, ఒకవేళ చే ఇంకా చేంజ్ లేదన్నా ఆ రోజు బ్రేక్ ముందు రోజు చెప్తాడనమాట, రేపు బ్రేక్ పెట్టు అలాగని చెప్పేసి అలా అయినా కూడా తీసుకొస్తాను అనమాట. తీసుకొచ్చి వాళ్ళు ఏంటంటే స్కూల్లో వాళ్ళు మనం ప్యాకెట్ తెస్తే వేస్తే కొంచెం అబ్జెక్షన్ పెడతారు, ఇలా బాక్సులో వేసి ఇవ్వాలి. వా మనకి కూడా బాక్స్లో వేసి ఇవ్వడం చాలా సేఫ్ అండి. ఎందుకంటే కొంతమంది బిస్కెట్ ప్యాకెట్ పిల్లలు ఎలా చింపుతారు, చింపేటప్పుడు బయటకు అన్నీ పడిపోతే ఆ ప్రాబ్లం లేకుండా మనం బాక్స్లో పెట్టిస్తే కొంచెం వాళ్ళు కూడా తింటారనమాట, బయటకు పడిపోవు. ఒక్కోసారి ఇంటికి వచ్చి తింటాడు, ఒక్కోసారి దారిలో తింటారు, ఒక్కోసారి స్కూల్లో తింటారు. ఇంకా అందరు పిల్లలు తింటున్నప్పుడు ఎందుకు వీళ్ళు ఎందుకు డ్రాప్ అయిపోవాలని వీళ్ళకైతే పెడతాను. నచ్చితే తింటారు, లేకపోతే లేదు. అంటే మనం ఎంతవరకు అయితే వాళ్ళకి ఇది చెయ్యాలో అంతవరకు చేసేస్తాం. వాళ్ళ ఆప్షన్ అనమాట. మనం అందరితో పాటు ఏదైతే ఇవ్వాలో అదైతే ఇచ్చేస్తాను. అక్కడ వాళ్ళ ఆప్షన్. మొత్తానికైతే లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా బుధవారం కాబట్టి ఈరోజు టిఫిన్ అయితే చాలా చాలా చేశానండి. గిన్నెలు కూడా చాలా పడ్డాయి. ఎంత టార్చర్లాగా అనిపిస్తుంది. అందరూ అనుకుంటారు ఇడ్లీ అంటే చాలా సింపుల్గా చేసేయచ్చు, ఈజీ ప్రాసెస్ అని. ఇడ్లీ తిన్నవాడికి సుఖంగానే ఉంటుంది, కానీ ఆ పక్కన అన్నీ అమరుస్తాం చూడండి, వాళ్ళకి తల ప్రాణం తోక్కొస్తుంది అనమాట. ఇంక పిల్లలు లంచ్ బాక్స్లు అయిన తర్వాత గిన్నెలు, ఇంకా అన్ని గిన్నెలు అయితే పడ్డాయి. ఇంకొక పక్క మళ్ళీ టిఫిన్స్ అయితే రెడీ అవుతున్నాయి. దోశ ఒక పక్క పెట్టాను, ఇడ్లీ ఒక పక్క పెట్టాను. అంటే కొంచెం చాలీ చాలనట్టుందని పెట్టాను. ఇంక ఇవన్నీ చేసేసరికి పిచ్చలా వచ్చింది, మామూలుగా కాదు. ఇంక చూడండి ఎన్ని గిన్నెలు మళ్ళీ పడ్డాయో. ఇవన్నీ క్లీన్ చేసేసి ఎక్కడో అక్కడ చక్కబెట్టేసరికి కొంచెం టైం పడుతుంది. అంటే నాకు పని ఉంది కాబట్టి ఫాస్ట్గా చేసేస్తాను, పని లేకపోతే ధీమాగా చేస్తాను. ఈరోజైతే బొంబాయి చట్నీ చేసేసి ఇడ్లీ పెట్టి దోశలు వేసి వేసాను. ఇంకా ఇవన్నీ చెప్పాను కదా, మన సామ్రాజ్యం ఏంటంటే ఈ గిన్నెలు ఎంత పిలుస్తుంటాయో తెలీదు. సింక్లో ఇలా గిన్నెలు క్లీన్ చేస్తాము, మళ్ళీ తడికి నిండిపోతాయి. ఇవన్నీ నీట్గా క్లీన్ చేసేసి దేవుడి సామాన్లు కూడా ఉదయం దీపం పెట్టేసి తీసి పక్కన పెట్టేసాను. ఈరోజు నాన్ వెజ్ వండుతాను కదా అని చెప్పేసి ఇంకా అవన్నీ క్లీన్ చేసి గిన్నెలు తోమేసి, ఒక పక్క గిన్నెలు తోముతున్న ఎగ్స్ అయితే పెట్టాను, రైసు రసం అన్నీ పెట్టాను. ఎగ్స్ కర్రీ ఏంటంటే ఇది కర్రీ పాయింట్లో అమ్ముతారు కదా, కొంచెం నీళ్ళలాగా జారుగా ఉండే కర్రీ అలా వండమన్నారు. ఇంక ఇవన్నీ అవుతుంటే మార్నింగ్ అయితే బట్టలు తడిపాను. ఆ బట్టలు ఆరబెట్టేసి ఉజాల పెట్టాల్సిన బట్టలు ఉజాల అన్నీ పెట్టేసి ఈ ప్రాసెస్ అంతా చేసేలోపు రైస్ అంటే పిల్లల వరకు రైస్ చేశాను. ఇప్పుడు రసం అయితే ఉదయమే చేసేసాను. మళ్ళీ రైస్ పెట్టాను, అలాగే ఎగ్ కర్రీ ప్రిపేర్ చేశాను. ఈ బట్టలు అవుతుండే ఈ అంతా పని అంతా అయిపోయింది. ఇంక ఈ పని అవుతుండగానే పెద్ద మా అత్తతోని అమ్మతోని చెల్లితోని అందరితో కూడా మాట్లాడేశాను. ఇంకా ఆ పని అయిపోయాక నా మిషన్ పని అయితే స్టార్ట్ చేశాను. చెప్పాను కదా కర్రీ పాయింట్ స్టైల్లో ఎగ్ కర్రీ ప్రిపేర్ చేశాను. చాలా ఈజీ రెసిపీ, మీకు కావాలంటే షేర్ చేస్తాను, లేదంటే లేదు, ఎవరికైనా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. ఇంకా ఈ బ్లౌజ్కి వచ్చిన తంటాలు ఏంటంటే వాళ్ళ సైజ్ ఏమో పెద్దది, ఇచ్చిన ముక్కలేవో చిన్నవి, ఎన్ని జాయింట్లు పడ్డాయో తెలీదు. ఇంకా జాయింట్లు పెట్టి ఒక రెండు బ్లౌజులు అయితే వాళ్ళకి ఇచ్చేసాను. మధ్యాహ్నం కుట్టేసి హెమ్మింగ్ చేసి ఇచ్చేసి, ఇంకా పిల్లలకైతే స్కూల్ నుంచి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ సింక్ అయితే పిలుస్తుంది రా రా అని. వాళ్ళకి బ్రేక్ అయితే ఏం చేయలేదండి, పునుకులు బయట నుంచి తీసుకొచ్చేసి ఇచ్చేసాను ఇద్దరికిన్నా. మిగతా బ్లౌజ్ అయితే కాసేపు కుట్టేసి అప్పుడు మళ్ళీ గ్యాప్ ఇచ్చేసి మళ్ళీ ఆపేసి అప్పుడు రేపు మార్గశిర లక్షవారం కాబట్టి అన్నీ నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇలా సింపుల్గా ముగ్గు అయితే పెట్టుకున్నానండి. బయట వాకిలి దగ్గర పసుపు రాసి ఎప్పుడు ముగ్గు పెడతాను, కానీ ఈ వారం మరి ఇంకేం పెట్టలేదన్నమాట. అమ్మవారిని కిందకి దించాలనుకోలేదు, ఎందుకు దించాలనుకోలేదు ఏంటి అనేది రేపు బ్లాగ్లో అప్లోడ్ చేస్తాను. ఈ రోజుకైతే నేను మార్గశిర లక్షవారం కోసం ముందు రోజు ఇలా చక్కగా అన్నీ అమర్చుకున్నాను. పొద్దున్న పొద్దున్న లేచి చీకటిన దీపం అది పెట్టుకోవచ్చని. ఉదయాన్నే చేయాలంటే కొంచెం ఇవన్నీ చేసేటప్పటికి మనకి సూర్యభగవానుడు అయితే వచ్చేస్తారు. చీకటిని మార్గశిర లక్షవారం దీపం పెట్టాలి. లాస్ట్ వారం అంటే నేను ఇంకా చెల్లాలి ఇంట్లో ఉండిపోయాను, ఇంకా అక్కడ ఇంకా అవ్వదు, పొద్దున్న లెగలేదు, ఇంకెందుకని చెప్పేసి పూర్తిగా అలా వదిలేసాను. లాస్ట్ వారం ఏం పాటించలేదు. ఇంకా మా ఇంట్లో నేను ఉన్నాను కాబట్టి పూజ అది దీపం అది పెట్టుకుంటాను కాబట్టి ఇలా సింపుల్గా ఇలా అయితే అన్నీ చేసుకున్నాను. మొత్తానికి అయితే అన్నీ నీట్గా క్లీన్ చేసేసానండి. ఇంకా నైట్ అయితే ఈ దేవుడి సామాన్లు కూడా అన్నీ తోమేశాను. నైట్ అయితే టిఫిన్లు అయిపోయిన తర్వాత స్టవ్ అది నీట్గా క్లీన్ చేస్తాను. ఎందుకంటే కొంచెం దోశలు వేస్తాను కాబట్టి ఎలాగైనా సింక్ ఆటోమేటిక్గా చెత్త సింక్ అన్న స్టవ్ ఆటోమేటిక్గా చెత్త అయిపోతుంది, అందుకనమాట. రేపుడు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉండబోతుంది, ఏంటి, రేపు నేను ఏం చేస్తాను అనేది రేపు బ్లాగ్లో అప్లోడ్ చేస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనండి, బాయ్.